దైవజనుడి కొరకు దేవుడు వర్తమానం ఇచ్చాడు. ఇదిగో 6 రాతి బాణాల్ని కానా వివాహంలో ఆ యూదుల ఆచారం ప్రకారంగా 6 రాతి బాణాల్లో నీళ్లు నింపుతారు. అయితే దేవుడు అద్భుతంగా నీటిని ద్రాక్షరసంగా చేశాడు. అయితే దైవజనుడు ఇది మొదలుకొని రాతి బాణాలను నింపే అభిషేకం దైవజనుడి మీదకి రాబోతుంది. రాతి బండ రాతి రాతులు కూడా దేవుడు దైవజనుడి ద్వారా ఓ మధురమైన జీవితాలుగా మార్చబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనుడి హస్త నిక్షేపణ ద్వారా చాలా మంది జీవితాలు మారబోతున్నాయి, మధురంగా మారబోతున్నాయి, మధురంగా మారబోతున్నాయి. చాలా మంది పెద్దలు, కుటుంబానికి పెద్దలు అనబడిన వాళ్ళు, రాతి గుండెలుగా ఉన్న వాళ్ళని దైవజనుడి చేతులకి దేవుడు అప్పగించబోతున్నాడు. పొందుకోండి, రిసీవ్ చేసుకోండి, రిసీవ్ చేసుకోండి, పొందుకోండి. ఎవరైతే మీరు భయపడుతున్నారో, నేను ఇలా ప్రవచించకుండా ఉండలేకపోతున్నాను. కొంతమంది
మాంత్రికులకి దైవజనుడి ద్వారా బాప్తిస కార్యక్రమాలు జరగబోతున్నాయి.
కదన మన రి అంతర కదన. ఈ చేతులకి చాలా మంది, చాలా మంది వ్యతిరేకులు వచ్చి ఈ చేతుల కింద బాప్తిసాలు పొందుకోబోతున్నారు. చాలా మంది మాంత్రికులు ఈ చేతుల కింద బాప్తిసాలు పొందబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ రిసీవ్ చేసుకోండి. ఒక అగ్ని మిమ్మల్ని తాకబోతుంది ఈ రాత్రి. ఒక మహిమ తాకబోతుంది. కృప దిగి రాబోతుంది. Receive, receive in the mighty power. యేసు నామములో కృప దిగి వచ్చును గాక, కృప దిగి వచ్చును గాక. ప్రతి ఒక్కరూ నడుములు కట్టుకొనును గాక, బలపరచబడును గాక, పురికొల్పబడును గాక. గట్టిగా, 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 గట్టిగా receive in the mighty name of Jesus. యేసు నామములో నడుములు కట్టబడాలి. చంచలమైన మనస్తత్వాలు తొలగిపోవాలి యేసు నామములో. కృప కలుగును గాక, కృప కలుగును గాక. యేసు నామములో దీవెన, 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 దీవెన ప్రకటిస్తున్నాను, దీవెన ప్రకటిస్తున్నాను. యేసు నామములో మీరు నడుము కట్టుకొని చాలా విషయాలు నిలబడుతున్నారు. ఇంకా నిలబడాలని దేవుడు చెబుతున్నాడు. యేసు నామములో మీరు నడుములు కట్టుకుంటే ప్రాకారాలు నిలబడబోతున్నాయి. దైవజనుడి కొరకు దేవుడు వర్తమానం ఇచ్చాడు. ఇదిగో 6 రాతి బాణాల్ని కానా వివాహంలో ఆ యూదుల ఆచారం ప్రకారంగా 6 రాతి బాణాల్లో నీళ్లు నింపుతారు. అయితే దేవుడు అద్భుతంగా నీటిని ద్రాక్షరసంగా చేశాడు. అయితే దైవజనుడు ఇది మొదలుకొని రాతి బాణాలను నింపే అభిషేకం దైవజనుడి మీదకి రాబోతుంది. రాతి బండ రాతి రాతులు కూడా దేవుడు దైవజనుడి ద్వారా ఓ మధురమైన జీవితాలుగా మార్చబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనుడి హస్త నిక్షేపణ ద్వారా చాలా మంది జీవితాలు మారబోతున్నాయి, మధురంగా మారబోతున్నాయి, మధురంగా మారబోతున్నాయి. చాలా మంది, చాలా మంది పెద్దలు, కుటుంబానికి పెద్దలు అనబడిన వాళ్ళు, రాతి గుండెలుగా ఉన్న వాళ్ళని దైవజనుడి చేతులకి దేవుడు అప్పగించబోతున్నాడు. పొందుకోండి, రిసీవ్ చేసుకోండి, రిసీవ్ చేసుకోండి, పొందుకోండి. ఎవరైతే మీరు భయపడుతున్నారో, నేను ఇలా ప్రవచించకుండా ఉండలేకపోతున్నాను. కొంతమంది
మాంత్రికులకి దైవజనుడి ద్వారా బాప్తిస కార్యక్రమాలు